mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. హైదరాబాదులోనే ఒక దంపతులు ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. చక్కగా వాళ్ళు హ్యాపీగానే ఉంటున్నారు. ఇక్కడ భర్త రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు, బాగానే సంపాదిస్తున్నాడు. అయితే ఆమెకు ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే అత్తగారు. ఇక సహజంగా ఉంటుంది కదా అత్త మామని. ఈ మామ మామల స్టోరీలు ఎక్కువగా ఉండవు కానీ ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళలో ఒక థర్టీ పర్సెంట్ అత్త ఆడపడుచులు ఇత్యాది వాళ్ళ రిలేషన్స్లో ఇలా కొంతమంది ఉంటారు. సో ఈమెకు ఆ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరిగింది. ఇక భర్త ఏం చేస్తున్నాడు, కొంత సంపాదించేసి తీసుకువెళ్ళి అక్కడ ఇస్తున్నాడు. ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, పెళ్ళి అయిన తర్వాత ఇక అన్న ఈ మరిది ఎంత సంపాదిస్తున్నాడు, భర్త ఎంత సంపాదిస్తున్నాడు, వీళ్ళిద్దరూ మరి సరిసమానంగా డబ్బులు ఇస్తున్నారా, తల్లిదండ్రులకు సరిసమానంగా డబ్బులు ఇస్తున్నారా, ఎక్కువ తక్కువ ఇస్తున్నారా, లేదా భర్త ఎక్కువగా భారాన్ని మోస్తున్నాడా, మరి ఇలా మోస్తూ ఉండేటువంటి సందర్భంలో ఫ్యూచర్లో మా పరిస్థితి ఏమిటి, ఇలా కామన్గా వస్తుంటుంది. ఇప్పుడు అత్త పోస్టులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోడలుగా ఉన్నప్పుడు కూడా ఇవి ఈ ఆలోచన చేసి ఉంటారు. ఇది కామన్ విషయం, అందరూ ఎదుర్కొనేటువంటి విషయమే. అయితే మనం పరిపక్వతతోనే ఆలోచన చేయాలి. ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఆలోచన రాంగేం కాదు. ఇద్దరు మరి ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఆడపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి ఎంత డబ్బు సంపాదించినా సరిపోదు. ఎంత సంపాదించినా కూడా కావాలి కావాలన్నట్టే ఉంటుంది. ఆడపిల్లలు ఎదురు చూస్తూనే ఉంటారు, ఇక అదంతే. కనుక వీళ్ళు సంపాదన మీద దృష్టి పెట్టాలి. మరి భర్తనేమో సంపాదనలో ఎక్కువ సింహభాగం తీసుకువెళ్ళి ఇక్కడ తల్లిదండ్రులకు ఇస్తున్నాడు. ఇక వాళ్ళు అక్కడ ఒక ల్యాండ్ ల్యాండ్ తీసుకున్నారు, ఒక రెండు ల్యాండ్లు తీసుకున్నారు. ఈ ల్యాండ్ తీసుకున్నారు, ఎవరి పేరు మీద తీసుకున్నారు? వాళ్ళ పేరు మీద తీసుకున్నారు. వాళ్ళ పేరు మీద తీసుకుంటే రేపు ఈ భర్త ఎక్కువ పెట్టుకుంటున్నాడు, రేపు మరిది కూడా వాటాకు వస్తాడు కదా, ఇది మమ్మీ డాడీ సంపాదించింది కదా, సరి సమానంగా రావాలని, ఇక ఇలాంటి ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి. కనుక ఇది సహజంగా ఈ భర్తలు ఎక్కువగా ఆలోచన చేయరు, అన్నదమ్ములు కదా ఆ ఏముందిలే అన్నట్టు వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇలాంటి ఆలోచన ఎక్కువగా లేడీస్కు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమస్యలు ఎక్కువగా ఉండడము, పైగా ఆడపడుచు అత్తగారి యొక్క ఇబ్బంది, వాళ్ళు ఇబ్బంది ఎక్కువగా పెడుతున్నారు. ఇవన్నీ ఈమె ఇబ్బందులు పడుతూ ఈమె ఏం చేసిందంటే ఒకరి దగ్గరికి వెళ్ళింది. ఇంకా వాళ్ళని గురువు అని చెప్పడానికి ఆ వర్డ్ సరిపోదు, అసలు ఆ స్థితి కూడా వారు రా రాలేరు. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. సరే తెలిసిన వాళ్ళు ఎవరో చెప్తే వెళ్ళింది.
వెళ్ళి వెళ్ళిన తర్వాత మాకు ఇట్లా వాళ్ళతో ఇబ్బందిగా ఉంది, కొంచెం అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఈమె చెప్పడం జరిగింది. అదేమంత పెద్ద సమస్య కాదు. ఆడపడుచు, అత్త వీళ్ళందరూ కూడా అనుకూలంగా ఉంటే బాగుంటుంది అని ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మగపిల్లలు ఉండేటువంటి తల్లిదండ్రులు చాలా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈవెన్ నాకు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, చాలా క్లారిటీగా చెప్తున్నాను, పెళ్ళి అయ్యేంత వరకే మనము, పెళ్ళి అయిపోయిన తర్వాత భార్య అయినా తల్లి అయినా ఆడపడుచు అయినా ఎవరైనా కూడా భార్యే, ఇందులో అనుమాత్రం కూడా సంశయం లేదు. ఈ అక్కడికి వెళ్ళి వాళ్ళ జీవితాన్ని ప్రస్తావనని కొనసాగించాలి. అవసరమైతే కోడలికి ఇంకా కొంత మంచి చెడు చెప్పుకోవాలి, ఇలా ఉండాలి, భర్తకు అన్ని చూసుకోవాలి, ఈ రకంగా మీరు ఏం చెప్తారో చెప్పుకోవాలి. కానీ చాలామంది యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఈ తల్లిదండ్రులు పిల్లలను పెంచుతారు, పెళ్లి చేసిన తర్వాత ఇంకా ఆ కొడుకు మా మాట వినడు, భార్య చేతిలోకి వెళ్తున్నాడు, వెళ్తాడేమో అనేటువంటి ఒక ఇన్ఫీరియారిటీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తోని వీళ్ళు తన ఆధీనంలోకి తెచ్చుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా కోడలు ఇట్లా, కోడలు అట్లా, మీ అత్తగారు ఇట్లా, ఇలాంటి లేనిపోని అని చెప్పడము అందరూ చెప్తారని నేను అనను, కానీ చెప్పేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, లేరని మాత్రం అనడానికి వీల్లేదు. ఎందుకంటే చాలా కేసులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇలా సో అదుపాజ్ఞల్లో పెట్టుకునేటువంటి ఉద్దేశంలో ఈ ఘర్షణ అనేది ఇద్దరి మధ్య జరుగుతూ ఉంటుంది. ఇటు కోడలు బాగా ఇబ్బందుల పాలవుతూ ఉంటుంది, మానసికంగా వ్యధ చెందుతూ ఉంటుంది. ఇదే సందర్భంలో ప్రెగ్నెన్సీ కనుక అయినట్టయితే ఈమె యొక్క మన మానసిక వేదన అంతా కూడా ఆ పిల్లలకు రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సరే, దీనిపైన నేను ఒక వీడియో చేస్తాను, ఇది జరుగుతుంది. సో ఈ ఘర్షణలో భాగంగా ఈమె ఏం చేసిందంటే, మరి వాళ్ళంతా అనుకూలంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళింది. ఇదేమంత పెద్ద తప్పు కాదు, అనుకూలంగా ఉండడం మంచికే కదా, మంచిగా ఉండడమే కదా మనకు కావాల్సింది. వెళ్ళినప్పుడు ఇక్కడ ఆ గురువు అనేటువంటి ఆ వ్యక్తి ఎవరి దగ్గరికి అయితే వెళ్ళిందో, ఇక అతడు ఏం చేశాడంటే, సరే బాగు చేస్తామని చెప్పేసి మెల్లగా ఈ అమ్మాయిని అట్రాక్ట్ చేయడం మొదలుపెట్టాడు. అట్రాక్ట్ అంటే ఇంకా వేరే విధానంగా కాదు, కానీ ఇలా ముందు కొంత డబ్బులు, ఆ తర్వాత ఇంకా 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 ఒక నాలుగైదు సార్లు పట్టేయడం జరిగింది డబ్బులు అనేటువంటిది. ఆ తర్వాత ఏమైంది, సడన్గా మీ జాతకం, మీ ఆయన జాతకం ఇవ్వండి అనగానే, సరే మీ పుట్టిన తేదీ అవన్నీ పంపించగానే అవన్నీ చూసేసి, ఇక మీ ఆయనకి మృత్యుదోషం వచ్చేసింది, ఇక యాక్సిడెంట్ అయ్యేటువంటి ప్రమాదం ఉందని విపరీతంగా భయపెట్టేసేసి ఇంకా డబ్బులు లాగడం మొదలుపెట్టారు.
చివరికి ఏమైపోయిందంటే పదిహేను లక్షల వరకు వెళ్ళిపోయినాయి. పదిహేను లక్షలండి. పదిహేను లక్షల వరకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మెల్లగా నా దగ్గరకు వచ్చింది, గురుగారు ఇది పరిస్థితి అని చెప్పేసి ఏడ్చుకుంటూ చెప్పింది. ఓ తల్లి, మనకు తెలిసిపోతుంది కదమ్మా, కొద్దిరు చూస్తే అబ్జర్వ్ అబ్జర్వేషన్లో పెట్టుకుంటే తెలిసిపోతుంది, లేదనుకుంటే కట్ చేసుకుంటే అయిపోయేది, ఇదంతా ఎందుకు చేసుకున్నావు అని కోపం చేసేసి ఇక నేను కూడా వాళ్ళ మీద ప్రెజర్ చేస్తే కొంత అమౌంట్ రావడం జరిగింది. ఇంకా వాళ్ళకు వాళ్ళ వల్ల కూడా కొన్ని పనులు కా కాక గురుగారు మేము ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇదంతా జరిగింది అని చెప్పేసి అంటే కొంత ఇప్పించడం అయితే జరిగింది. ఇక అది వేరే విషయం. ఇక్కడ చెప్పుకోవడానికి వెళ్తే పట్టుకొని తన్నారు అనేటువంటి ఒక సామెత ఉంటుంది. ఇది ఇలా జరుగుతూ ఉంటాయి కొన్ని. ఈ ఫీల్డ్లో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది అలా చేస్తున్నారు. ఏదైనా సమస్య అని పోతే ఆ సమస్య తగ్గించి తగ్గించినట్టే తగ్గిస్తారు, మళ్ళీ వాళ్ళే ఆ సమస్యను సృష్టిస్తారు. అలాంటి సమస్యలు మళ్ళీ వాళ్ళ దగ్గరికి, అంటే పెంచడము వాళ్ళే, తగ్గించడము వాళ్ళే. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్తారు అసలు? ఇలాంటి వాళ్ళకి నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, విధానం అది కాదు. అరే మీ దగ్గర విద్య ఉంది, మీరు చక్కగా చే తగ్గించుకుంటూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు, వాళ్ళ ద్వారా ఇంకో పది మందికి తెలుస్తూ ఉంటుంది. జనాభా ఏమైనా తక్కువ ఉందా భారతదేశ జనాభా? వాళ్ళ ద్వారా ఇంకొకరు ఇంకొకరు నా దగ్గరికి అయితే అన్ని క్యాస్ అన్ని అన్ని రిలీజియస్ వాళ్ళు వస్తారు, సమస్యలు అందరికీ ఉంటాయి. తగ్గకపోతే ఏం చేస్తారు? ఇలా వెళ్ళాలి కానీ అలా ఎట్టి పరిస్థితులను చేయకూడదు. అది దానివల్ల మీకు ఏమొస్తుంది? మీరే పెంచడము, మీరే తగ్గించడము. ఇలా వచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఒక దైవశక్తి అందరికీ దొరకదు కదా, ఒక భగవంతుని యొక్క శక్తి. సరే, మీరు ఏ శక్తి సంపాదించినా మీరు కొంత కష్టపడిన తర్వాతనే ఆ శక్తి మీ ఆధీనంలోకి రావడం జరుగుతుంది. దాన్ని ఒక సిస్టమేటిక్గా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి, ఎదగండి, అది బాగుంటుంది. ఇది మీరు కీర్తి ప్రతిష్టలు కోల్పోతారు కదా, అది అది ఏం పని, అదేం కర్మ? ఇంత సాధించి ఇంత నేర్చుకొని ఆ కర్మలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందంటారా? ఇది చాలా రాంగ్. అది అలా మీరు చేయొద్దు. వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఒక సిస్టమేటిక్గా మంచి పద్ధతిలో వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఒక సరి అయినటువంటి గురువును పట్టుకోవాలి. సరి అయినటువంటి గురువుని ఎలా పట్టుకోవాలి అనేటువంటిది నేను ఒక వీడియో చేస్తాను, చూడండి. Thank you for watching.